హాయ్ అమ్మ, గుడ్ ఆఫ్టర్నూన్ అందరికీ. ఇవాళ టాపిక్ వచ్చేసి పర్మనెంట్ స్ట్రైట్నింగ్. పర్మనెంట్ స్ట్రైట్నింగ్లో రెండు రకాలు ఉన్నాయి. రెండు రకాలు temporary straightening, permanent straightening. Permanent straightening అంటే లైఫ్ లాంగ్, అంటే లైఫ్ లాంగ్ అని కాదు, పర్మనెంట్ అంటే స్టాండర్డ్గా ఉండిపోతుంది అని కాదు. త్రీ ఇయర్స్ పీరియడ్ ఉంటుంది, దానికంటూ ఒక పీరియడ్ ఉంది, ఆ పీరియడ్ వరకు అది స్ట్రైట్నింగ్ అనేది ఉంటుంది. టెంపరీ స్ట్రైట్నింగ్, టెంపరీ స్ట్రైట్నింగ్లో మళ్ళీ మూడు రకాలు ఉన్నాయి. టెంపరీ స్ట్రైట్నింగ్లో మళ్ళీ మూడు రకాలు ఏంటంటే, ఒకటి బ్లో డ్రయర్తో చేయొచ్చు, ఫ్లాట్ కుమ్ పట్టుకొని, ఇంకొకటి నార్మల్గా జెల్ అప్లై చేసి చేయొచ్చు, ఇంకొకటి మూస్ అప్లై చేసుకొని చేయొచ్చు. బ్లో డ్రయర్తో చేసే ఫ్లాట్ దువ్విన ఫ్లాట్ బ్రష్తో బ్లో డ్రయర్ పెట్టి చేస్తే అది ఆ టైం వరకు మాత్రమే ఉంటుంది. ఆయిల్ కానీ వాటర్ కానీ ఏ టచ్ చేసినా లేదా దువ్వినా కూడా నార్మల్ అయిపోతుంది మళ్ళీ తన జుట్టు. అదే కనుక జెల్ అప్లై చేసి చేసామంటే టూ డేస్ ఉంటుంది. ఈ టూ డేస్ ఎలాగంటే మామూలుగా ఒక వాటర్ కానీ ఏదన్నా టచ్ అయినా ఏదన్నా అయినా కూడా ఒక టూ డేస్ తర్వాత స్ప్రే కూడా చేసి వదిలేస్తాం. ఎప్పుడు వరకు అంటే స్ప్రే చేసి స్ట్రైట్నింగ్ చేసి స్ప్రే చేసి వదిలేస్తే హెయిర్ అనేది ఎక్కడికి కదలకుండా అలాగే స్టిక్కీగా ఉంటుంది. అది కూడా అంతే, వాటర్ టచ్ చేయగానే వాటర్ కానీ ఆయిల్ కానీ పెట్టి వాష్ చేస్తే నార్మల్గా మళ్ళీ ఏదో ప్రకారంగా వాళ్ళ జుట్టు కండిషన్ ఎలాగుందో అలాగ వచ్చేస్తుంది. ఇంకొకటి మూస్ అని చెప్పా. మూస్ ఎలాగుంటుంది అంటే ఒక అది కూడా బాటిల్ తెచ్చి చూపిస్తా, లోపల ఒకటి ఉంది మూస్, బ్లాక్ కలర్ నీకు అరొచ్చు. అది వన్ వీక్ వస్తుంది, ఫోమ్ లాగా వస్తుంది. ఆ ఫోమ్ ఎలాగుంటుందంటే ఒక రకం స్మెల్ వస్తుంది, బట్ అదేం కాదు. అది వన్ వీక్ వరకు మెయింటైన్ చేయొచ్చు. దువ్వినా ఏం చేసినా ఏం పోదు, వాటర్ తగిలితే మాత్రం పోతుంది.
సార్ కాల్ చేశాడు, ఫోన్ స్విచ్ ఆఫ్ వస్తుంది.
టెంపరీలో మూస్ చేస్తాం. అది ఎలాగంటే వన్ వీక్ వరకు ఉంటుంది. వాటర్ టచ్ చేయకుండా ఆయిల్ పెట్టకుండా ఉంటే వన్ వీక్ వరకు మెయింటైన్ చేయొచ్చు. ఇది ఎలాగంటే ఫోమ్ లాగా వస్తుంది. చూడండి, ఇది ఫోమ్ ఎలాగుంటుందంటే షేవింగ్ ఫోమ్ తెలుసు కదా, షేవింగ్ ఫోమ్ ఎలాగైతే ఉంటుందో ఇలాగ వస్తుంది ఈ షేవింగ్ ఫోమ్. దీన్ని ఎవరైనా వస్తే రండి, ఒక ఎగ్జాంపుల్ చూపిస్తాం, పట్టుకో వెనక్కి తిరగండి. దీంతో టెంపరీ స్ట్రైట్నింగే కాదు, మనం ఏ హెయిర్ స్టైల్ చేయాలనుకున్నా కూడా ఈ ఫోమ్ని అప్లై చేసేసి జుట్టు మొత్తం కర్ల్స్ కూడా పెట్టుకోవచ్చు, క్రింపు చేయొచ్చు, లేదా స్ట్రైట్నింగ్ హెయిర్ స్టైలింగ్ చేసుకోవడానికి ఇది యూజ్ చేస్తామన్నమాట. ఇలాగ అప్లై చేసేసి ఆ తర్వాత స్ట్రైట్నింగ్ అయినా చేయొచ్చు, కర్ల్స్ అయినా చేసుకోవచ్చు, క్రింపింగ్ అయినా చేయొచ్చు. ఇది వన్ వీక్ వరకు మెయింటైన్ చేయొచ్చు. వాటర్ తగలకుండా జిడ్డు అది నూనె పెట్టకుండా ఉన్నంత వరకు ఇది మెయింటైన్ చేయగలుగుతాం, చేయకూడదు.
వారం వరకు తలస్నానం చేయకూడదు
ఇది మూస్ అంటారు దీన్ని, ఓకేనా?
దీన్ని మూస్ అంటారు. ఇది ఫోమ్ టైప్లో ఉంటుంది, స్మెల్ కూడా అంత ఇరిటేట్ ఏం రాదు. కంపెనీ వచ్చేసి మీకు గ్యాస్ వే, చాలా బాగుంటుంది కంపెనీ, బ్రాండెడ్.
ఎరేజర్ అయినా అది యూస్.
వాళ్ళకే చేయాలి. జాగ్రత్తలన్నీ మళ్ళీ చెప్తాను, ప్రాసెస్లు చెప్పనేయండి ఫస్ట్. ఇది టెన్ ఇప్పుడు స్టార్టింగ్, ఇప్పుడు మనం వీళ్ళకి చేసేది వచ్చేసి పర్మనెంట్ స్ట్రైట్నింగ్ చేస్తున్నాం, ఓకేనా? Permanent straightening or permanent smoothening, permanent straightening కానీ స్మూత్నింగ్ కానీ రీబాండింగ్, ఈ మూడు పేర్లు మారుతాయి. టెక్నిక్ అయితే సేమ్ ఒకటే టెక్నిక్ వస్తుంది. స్ట్రైట్నింగ్కి ఏమైతే చేస్తామో రీబాండింగ్కి అదే చేస్తాం, రీబాండింగ్కి ఏదైతే స్టెప్స్ చేస్తామో స్మూత్నింగ్ కూడా అదే చేస్తాం. ఈ మూడిటికి క్రీమ్ అయితే ఇదే వస్తుంది, ఓకేనా? దీన్ని క్రీమ్ అంటారు. ఇది వచ్చేసి క్రీమ్, స్ట్రైట్నింగ్ క్రీమ్. దీనిపైన మీ పేరు వస్తుంది, స్మూత్నింగ్ అనే పేరు కూడా వస్తుంది, ఓకేనా? దీన్ని న్యూట్రలైజర్ అంటారు. ఇది ట్వంటీ వాల్యూమ్తో వస్తుంది, దీన్ని న్యూట్రలైజర్, ఓకేనా? ఇది పర్మనెంట్ స్ట్రైట్నింగ్కి, స్మూత్నింగ్కి, రీబాండింగ్కి మూడింటికి ఇదే క్రీమ్ యూజ్ చేయొచ్చు. కావాల్సిన వస్తువుల్లో ఆ రెండు సెక్షన్ క్లిప్స్ తీసుకోవాలి, సెక్షన్ క్లిప్స్ తీసుకోవాలి ఫోర్ క్లిప్స్. తర్వాత ఒక డే టైల్ కూమ్ తీసుకోవాలి అండ్ బ్లో డ్రయర్ ఒకటి, తర్వాత స్ట్రైట్నింగ్ క్రీమ్ ఒక మిషన్ ఒకటి, ఓకేనా? ఇవి కావాల్సిన వస్తువులు. క్లయింట్కి చేసే విధానం, క్లయింట్ని కూర్చోబెట్టి వాళ్ళ చుట్టుని చిక్కులు లేకుండా తీసుకొని డీటాంగిల్ చేయాలి. డీటాంగిల్ చేసిన తర్వాత four sections, ear to ear four sections తీసుకొని ear to ear four sections తీసి తర్వాత మొత్తం ఫోర్ సెక్షన్స్ లాక్ చేసి పెట్టేసేయాలి. ఇప్పుడు మాత్రమే సెక్షన్ క్లిప్స్ హెయిర్కి కలరింగ్ చేసేటప్పుడు ఎలా మనం లాక్ చేసామో ముడి వేసి ఫోర్ సెక్షన్స్, అలా క్రీమ్ అప్లికేషన్ అప్పుడు మాత్రమే ముడి వేసి టైట్గా పెడతాము. తర్వాత న్యూట్రలైజర్, డెవలపర్ are neutraliser కానీ డెవలపర్ కానీ ఇది అప్లై చేసేటప్పుడు సెక్షన్ క్లిప్స్ని ఇలా జుట్టుని ఇలాగ వదిలే లాక్ చేయాలి, ఇలాగే పెట్టాలి. దాన్ని మడత పెట్టడం, చుట్టడం, నాట్ వేయడం అలా చేయకూడదు. క్రీమ్ అప్లికేషన్ అయిపోయిన తర్వాత బోల్ బ్లో డ్రై చేస్తాము, ఐరనింగ్ చేస్తాము. ఆ తర్వాత వాష్ చేసిన తర్వాత మళ్ళీ ఇప్పుడు క్రీమ్ న్యూట్రలైజర్ అప్లై చేస్తాం. ఈ న్యూట్రలైజర్ అప్లై చేసేటప్పుడు అప్లై చేసినప్పుడు వదిలేయాలి. ఐరనింగ్ చేసేటప్పుడు కూడా ఇలా లీవ్ చేసి ఇలా సెక్షన్స్ పెట్టుకోవాలి, ఫోర్ సెక్షన్స్. అంతేగాని చుట్టడము, టైట్గా ఇలా పట్టుకోవడము చేయకూడదు, ఓకేనా?
ఇప్పుడు క్లయింట్ని కూర్చోబెట్టి ఫోర్ సెక్షన్స్ స్ట్రైట్గా ఒక పాపిడి, తర్వాత ear to ear four sections తీసుకొని లాక్ చేసేసి మనకి హెయిర్ కలర్కి మీకు ఏదైతే ప్రాసెస్ చెప్పానో సేమ్ అదే ప్రాసెస్. హెయిర్ కలర్కి ఏం చెప్పాను, కింద నుంచి హారిజంటల్గా తీసుకోవాలి పల్చగా, దాని మీదే క్రీమ్ హెయిర్ కలర్ని అప్లై చేయమని చెప్పా. సేమ్ అదే ప్రాసెస్ ఇప్పుడు దీంట్లో కూడా అదే చేస్తామన్నమాట. కింద నుంచి సెక్షన్స్ తీసుకోవాలి, క్రీమ్ అప్లికేషన్ చేయాలి. క్రీమ్ అప్లికేషన్ చేసేటప్పుడు మసాజ్ చేయాలన్నమాట. ఎలాగంటే ఫోర్ సెక్షన్స్ తీసామా చూడండి, ఫోర్ సెక్షన్స్ తీస్తాను ఇప్పుడు.
ఇలా నాలుగు సెక్షన్ లాగా పాపెట్ తీసుకొని క్రొకడైల్ క్లిప్స్ అయితే పెట్టుకోవాలి. ఈజీగా ఉంటుంది మనం ఏది చేయాలనుకున్నా. హెయిర్ కలర్ వేసేటప్పుడు కూడా సేమ్ ఇలానే ఉంటుంది ప్రాసెస్. ఇయర్ టు ఇయర్ అయితే పాపిడి తీసుకొని నీట్గా అయితే చిక్కు తీసేసుకొని ఇలా కొప్పేసి కొప్పులు కట్టుకున్నామంటే నీట్గా ఉంటుంది అనమాట తీసుకోవడానికి.
కూర్చోబెట్టేసి ఇలాగ యాప్రాన్స్ వేసి four sections, ear to ear four, ear to ear, తర్వాత స్ట్రైట్గా తీసి బ్యాక్ టు ఫోర్ సెక్షన్స్ తీయాలి. ఇలా ఫోర్ సెక్షన్స్ తీసిన తర్వాత ఇప్పుడు బౌల్లో క్రీమ్ తీసుకోవాలి మనం. ఇక్కడ నార్మల్గా చూపిస్తున్నాను, ఇంకా వేయలేదు. జస్ట్ ఇప్పుడు బౌల్లో కొంచెం క్రీమ్ అప్లికేషన్ చేస్తున్నామ్మా. క్రీమ్ అప్లికేషన్కి వచ్చి ఇక్కడ సీల్ తీయాలి. మీరు దీన్ని పట్టుకొని పీకద్దు, ఓన్లీ జస్ట్ క్యాప్ని ఇలా తీస్తే సీల్ వస్తుంది. కొంతమంది బాగా తెలివైన వాళ్ళు క్యాప్ని తీయకుండా సీల్ తీయకుండా ఇక్కడ పీకేస్తారు. అందుకని చెప్తున్నా, ఇది మళ్ళీ స్టోర్ చేసుకోవడానికి ఉంటుంది. ఎక్కువ మనకు ఎంత కావాలో అంతే తీసుకోవాలి క్రీము. ఎక్కువ తీసుకొని అది మిగిలిపోతే మళ్ళీ దాన్ని పంపులాగా వేయలేం కాబట్టి లిమిటెడ్ క్రీమే తీసుకోండి. సో ఇది తీసిన తర్వాత కొంచెం బౌల్లో క్రీమ్ తీసుకొని క్యాప్ని లాక్ చేసేస్తున్నాను టైట్గా. ఏ వస్తువైనా లాక్ చేసేయాలి, ఓకేనా? ఇప్పుడు ఫస్ట్ క్రీమ్ అప్లికేషన్ చేస్తున్నా చూడండి. సో ఒక సెక్షన్ తీసుకొని టైల్ కుమ్ తీసుకో, సెక్షన్ తీసుకొని మీకు నా హెయిర్ కలర్కి ఎలా చెప్పాను, హెయిర్ కలర్కి స్ట్రైట్ హార్జెంటల్ లైన్ పల్చగా తీసుకోమని చెప్పా. ఇక్కడ పల్చగా తీసినా టూ లైన్స్ ఎడల్పుగా వస్తుంది కాబట్టి పల్చగా తీసుకోండి. తన హెయిర్ లెంత్ వెడల్పు ఉంది, ఇక్కడ చాలామందికి సన్నగా వస్తుంది నెక్ పార్ట్, కానీ ఇక్కడ దీనికి నెక్ అనేది వెడల్పు ఉంది కాబట్టి ఇక్కడ హెయిర్ లైన్ పల్చగా తీసినా కూడా అది మనకి వెడల్పుగానే వచ్చింది. కాబట్టి దీన్ని టూ పార్ట్స్గా చేసుకోవాలి. చేసేటప్పుడు లెంత్ పెరిగే కొలది పార్ట్స్ తక్కువ చేసుకోవాలి. చేసే లెంత్ హెయిర్ లెంత్ ఇంతే ఉండాలి, ఓకేనా? ఈ లెంత్ ఉండాలి హెయిర్కి, ఈ లెంత్లోనే ఉండాలి. ముద్దలు ముద్దలుగా లావుగా పట్టుకొని చేయకూడదు, మనం పల్చగా తీసుకోవాలి. హెయిర్ అప్లికేషన్ చేసేటప్పుడు పల్చగానే ఉండాలి. హెయిర్ కూడా ఎక్కువ లావులో తీసుకోకూడదు, కొంచెం లావులోనే ఉండాలి. ఆ తర్వాత మసాజ్ చేసే టెక్నిక్ చూపిస్తాం. హెయిర్ని మళ్ళీ పైన దీన్ని ఇలా లాక్ చేసేసేయండి.
పట్టుకో, లాక్ చేసి చూడండి, హెయిర్ని కొంచెం పల్చగా తీసుకోవాలి. ఇలాగా ఈ పల్చగా తీసుకున్న హెయిర్ వన్ ఇంచ్ గ్యాప్ వదిలేయాలమ్మా. వన్ ఇంచ్ గ్యాప్ ఎందుకంటే ఇది కెమికల్ రూట్స్కి తగిలిందంటే, రూట్స్కి తగిలితే వాళ్ళకి హెయిర్ గ్రోత్ అనేది రాదు, ఫుల్ కెమికల్ ఇది. సో రూట్స్కి తగలకూడదు. Hair one inch gap, one inch అంటే ఇంతే వస్తుంది. ఇంత గ్యాప్ వదిలేసి అక్కడి నుంచి మనం చేయాలి క్రీమ్ అప్లికేషను. న్యూట్రలైజర్ మీకు స్కల్కి తగిలినా పర్వాలా, పుర్రెకి తగిలినా పర్వాలా, కానీ ఈ క్రీమ్ అప్లికేషన్ మాత్రం వన్ ఇంచ్ గ్యాప్లోనే చేయాలి. ఎందుకంటే తర్వాత మీరు ఐరనింగ్ చేసేటప్పుడు నెక్స్ట్ స్టెప్ బ్లో డ్రై చేసి, వాష్ చేసి బ్లో డ్రై చేసి ఐరనింగ్ చేస్తాం. ఐరనింగ్ చేసేటప్పుడు మీరు ఒకవేళ బై మిస్టేక్గా క్రీము రూట్స్కి తగిలింది అనుకో, మీరు ఐరనింగ్ మిషన్ పెట్టేటప్పుడు హీట్ అనేది చర్మం కాలుస్తుంది. సో జాగ్రత్త చేసేటప్పుడు, అప్లికేషన్ చేసేటప్పుడు వన్ ఇంచ్ గ్యాప్ వదిలేసి దాని కింద నుంచి క్రీమ్ని అప్లై చేసి మసాజ్ చేయండి. ఈ మసాజ్ చేసే పద్ధతిని ఏమంటామంటే ఎమల్సిఫైయింగ్, ఎమల్సిఫైయింగ్, ఎమల్సిఫైయింగ్. ఒకటికి మూడు సార్లు మీరు పలకండి, ఎమల్సిఫైయింగ్ అంటారు మసాజ్ చేసే టెక్నిక్ని. ఇప్పుడు ఫేషియల్లో ఎలాగైతే చేతులతో అరచేతితో మసాజ్ చేస్తామో, ఇక్కడ హెయిర్కి చేసేటప్పుడు ఈ ఫింగర్స్తో మసాజ్ చేయాలి, బాగా మసాజ్ చేయాలి. మనం ఎంత బాగా మసాజ్ చేస్తామో రిజల్ట్ అనేది అంత బాగా వస్తుంది. ఈ మసాజ్ చేసే దాని పేరు ఎమల్సిఫైయింగ్ అంటారు. ఓకేనా? ఎమల్సిఫైయింగ్. చూడండి, క్రీమ్ లైట్గా టచ్ చేసుకోవాలి, లైట్గా. నేను వన్ ఇంచ్ గ్యాప్ వదిలాను చూడండి. ఒక చెయ్యి కిందకి వెళ్తుంది, ఒక చెయ్యి పైకి వస్తుంది. దూరంగా ఉండాలి, దగ్గరగా ఉండాల్సిన అవసరం లేదు. ఎలా చేసినా ఫస్ట్ ఆ వన్ ఇంచ్ తర్వాత కొంచెం క్రీమ్ని బాగా రుద్ది, బాగా దగ్గరగా చూపించు, ఇలా బాగా రుద్ది బాగా మసాజ్ చేసి దాన్ని బాగా కింద వరకు చూడండి. ఇది చేతులతోనే చేసే పని కాబట్టి కవర్లు వేసుకుంటే రిజల్ట్ అనేది అంత బాగా రాదు. కాబట్టి కవర్ లేకుండానే, గ్లౌజెస్ లేకుండానే, హ్యాండ్ గ్లౌజెస్ లేకుండానే చేత్తోనే మసాజ్ చేయాలి. ఓకేనా? బాగా మసాజ్ చేసి లీవ్ చేసేసేయాలి, ఇలాగా కిందకు వంచేసేయాలి. నెక్స్ట్ తర్వాత మళ్ళీ తీసుకున్నాం, క్రీమ్ తీసుకున్నా చూడండి, దీన్ని ఇలా పట్టుకోలేక వన్ ఇంచ్ వదిలాను. వన్ ఇంచ్ వదిలి హెయిర్కి దగ్గరికి చూపించు. రూట్స్కి తగలనివ్వాల, రూట్స్కి తగలకుండా మొత్తం కిందకి క్రీమ్ అప్లికేషన్ చేసి జుట్టు మొత్తము జుట్టు మొత్తం చేసి ఇప్పుడు మసాజ్ చేస్తున్నాను చూడండి. దీన్ని ఏమని అంటారు? ఎమల్సిఫైయింగ్ అంటారు. మసాజ్ చేయడాన్ని ఎమల్సిఫైయింగ్ అంటారు. మొత్తం ఇలా చేసి కిందకి మళ్ళీ రెండు ఫస్ట్ చేసింది కూడా దీంట్లో కలుపుకొని రెండు కలిపి బాగా ఏ జుట్టు అయిపోతుందో మళ్ళీ కింద జుట్టు కూడా దాంట్లో కలుపుకొని మళ్ళీ మొత్తం ఒకసారి రెండు కలిపి ఇలా స్ట్రైట్గా కింద వరకు అనండి. కింద జుట్టు కూడా బాగా క్రీమ్ అంటుకోవాలి మా, కింద చిగుర్లకు కూడా బాగా రిజల్ట్ రావాలి. స్ట్రైట్గా ఇలా చేసి వదిలేసేయండి. ఓకేనా? చేసి హెయిర్ లైన్ చూడండి ఎలా తీస్తున్నాను. సెక్షన్ తీసుకోవడము పల్స్గా ఇక్కడే నేను దువ్వెన కిందే చేయి పెడుతున్నాను వేలు. ఇక్కడ చూడండి హెయిర్ లైన్ తీసాను, ఆ మధ్యలో నుంచి నేను దువ్వెన ఎక్కడైతే పెట్టానో అక్కడే వేలుని దూర్చి హెయిర్ని సపరేట్ చేసుకుంటున్నా, హెయిర్ని సపరేట్ చేస్తున్నా. తర్వాత ఈ హెయిర్ని లాక్ చేస్తున్నాను చూడండి. మీకు లాక్ చేయడానికి అక్కడ ఇబ్బంది అనిపిస్తే ఇలా పెట్టుకోవచ్చు. ఓకేనా? ఇలా పెట్టుకోవచ్చు. ఈ పైన హెయిర్ కింద హెయిర్ని టచ్ అవ్వకూడదు. లూజ్ లూజ్గా అందింది అనుకో, దాంట్లో ఉన్న హెయిర్ మనం ఏదైతే సెక్షన్ తీసుకున్నామో ఆ సెక్షన్లో ఆ హెయిర్ కలుస్తుంది, చేసేటప్పుడు చిరాగ్గా ఉంటుంది. సో ఇలా డిస్టర్బ్ చేయకుండా హెయిర్ అనేది పైకి లాక్ అవ్వాలి టైట్గా. కింద ఏదైతే మనం సెక్షన్ తీసుకున్నామో దానికి దీనికి సంబంధం ఉండదు. చూడండి లేయర్ వచ్చిందా, కరెక్ట్గా లైన్ వచ్చింది చూడండి. లైన్ తీసేటప్పుడే దువ్వెనలో మన ఏలు కూడా పెట్టాలి. ఏలు పెట్టామంటే హెయిర్ అనేది నీట్గా వచ్చేస్తుంది మనకు సెక్షన్. ఇది టూ పార్ట్స్ చేసుకోవాలి. క్రీమ్ అప్లికేషన్, క్రీమ్ తీసుకోవాలి. ఫస్ట్ వన్ ఇంచ్ దగ్గర స్టార్ట్ చేయాలి. క్రీమ్ అప్లై చేయాలి మొత్తం హెయిర్ మొత్తము. కొంచెం కొంచెంగా చేతికి అంటించుకోండి. క్రీమ్ని అప్లై చేసుకొని ఫింగర్స్కి చూడండి, చేతితో ఫింగర్స్ని మసాజ్ చేస్తున్నా. ఇటువైపు రమ్మా, మసాజ్ చేసి తర్వాత హెయిర్ని బాగా మసాజ్ చేయాలి. కింద వరకు హెయిర్ని మసాజ్ చేస్తూ రావాలి, చిగుర్ల వరకు చిగుర్ల వరకు చేసి ఎక్కువ సార్లు చేయాలి మా, త్రీ టు ఫోర్ టైమ్స్. మీరు బాగా లాగండి, ఇలా లాగితేనే వాళ్ళకి పెయిన్ వచ్చినా పర్వాలా, మీరు అలా చేస్తేనే స్ట్రైట్గా ఉంటుంది. ఏదో పై పైన ఇప్పుడు చూడండి అవి చేసాను అలాగ వచ్చినాయి. ఇప్పుడు పై పైన చేస్తాను చూడండి. క్రీమ్ అప్లై చేసి ఇలాగుంటుంది రిజల్ట్. సో మనం లాగాలి, వాళ్ళకి పెయిన్ వస్తుంది ఖచ్చితంగా, కొంచెం పెయిన్ అయితే ఉంటుంది, చేసేటప్పుడు పెయిన్ వస్తుంది. బాగా నీట్గా అప్లై చేసి క్రీమ్ మొత్తం హెయిర్కి అప్లై చేసుకొని పైనుంచి మసాజ్ చేసి ఫింగర్ మసాజ్ చేసి బాగా కింద వరకు కింద వరకు త్రీ టు ఫోర్ టైమ్స్. నేను చేసేది కనిపిస్తుంది అందరికీ ఎలా చేస్తున్నాను? బాగా చేయాలి, బాగా రుద్దాలి ఇదంతా. తర్వాత హెయిర్ మొత్తం కలుపుకొని ఒకసారి అనేసి వదిలేసేయండి. నిగుడుకొని అలాగ ఉండాలి పుల్లలాగా, ఓకేనా? సో ఇలాగా ఫోర్ సెక్షన్స్ తీసుకొని హెయిర్ని ఇలాగ ఫింగర్స్తో మసాజ్ చేయడాన్ని ఎమల్సిఫైన్ అంటారు. పైన వన్ ఇంచ్ గ్యాప్ వదలాలి. వన్ ఇంచ్ గ్యాప్ నుంచి హెయిర్ని చేసేటప్పుడు ఈ కింద వరకు హెయిర్ మసాజ్ చేయాలి ఫుల్గా. ఏ లేయర్ తీసుకున్నా మళ్ళీ కింద లేయర్ని కూడా కలుపుకొని ఒకసారి మసాజ్ చేస్తూ వదిలేసేయాలి. ఇలాగా కింద నుంచి చేస్తే హారిజెంటల్ అంటారు. ఇయర్ టు ఇయర్ తీసిన దగ్గర ఇయర్ దగ్గర తీసేదాన్ని వర్టికల్ అంటారు. కింద నుంచే చేయాలి, ఏ ప్రాసెస్ చేసినా కింద నుంచే చేయాలి, పైనుంచి చేయకూడదు. పైనుంచి చేస్తే ఆ హెయిర్ పైన హెయిర్ మనకి డిస్టర్బ్ చేస్తుంది కింద హెయిర్ చేయడానికి. సో కింద నుంచి ఎప్పుడు కూడా కింద నుంచి చేస్తేనే రిజల్ట్ అనేది పక్కా ఉంటుంది. అండ్ మనకి లేయర్ ఏంటంటే కింద నుంచే రావాలి. ఇప్పుడు ఇక్కడ హెయిర్ ఎలాగుంది, డైరెక్షన్ కిందకే ఉంది. సో కిందకున్నప్పుడు మనం చేసే విధానం కూడా కింద నుంచి రావాలి, కిందకే ఉండాలి. So back side four sec two sections, front two sections, four sections తీసుకోవాలి. తర్వాత ఒక సెక్షన్ ఓపెన్ చేసుకోవాలి. ఒక సెక్షన్ అయిన తర్వాత ఇంకో సెక్షన్ చేయాలి. ఇప్పుడు ఫిఫ్టీన్ మెంబర్స్ ఉన్నారు, ఫిఫ్టీన్ మెంబర్స్ ఇటువైపు ఫిఫ్టీన్ మెంబర్స్ అటువైపు చేస్తారు కాబట్టి ఫైవ్ ఫైవ్ మెంబర్స్ చేస్తూ కొంచెం కొంచెం చేసినా కూడా వెళ్ళిపోండి. ఐరనింగ్ ఇప్పుడు క్రీమ్ అప్లికేషన్కి ఒక ఎయిట్ మెంబర్స్ రండి, క్రీమ్ అప్లికేషన్కి ఎయిట్ మెంబర్స్ రండి, ఐరనింగ్ చేయడానికి ఒక ఫైవ్ మెంబర్స్ రండి. అలా పార్టీషన్ చేసుకున్నారనుకో, న్యూట్రలైజర్ అప్లై చేయడానికి కొంతమంది, నేను చెప్తాను, వాళ్ళు వాళ్ళు చేస్తూ వచ్చారంటే రిజల్ట్ ఎవరు ఏం చేశారో ఎందులో ఫాల్ట్ వచ్చిందో మీకే తెలిసిపోతుంది. అందరూ క్లమ్జీగా అన్ని వర్క్ క్లమ్జీగా చేయొద్దు. ముందు చేసిన వాళ్ళు తర్వాత దానికి రీబా న్యూట్రలైజర్కి రావద్దు. తర్వాత ఆ న్యూట్రలైజర్కి వేరే వాళ్ళు రండి, బ్లో డ్రైయర్కి ఒకరు రండి, ఐరనింగ్కి ఒకరు రండి. అప్పుడు ఎవరు ఏ వర్క్ చేశారో క్లారిటీ ఉంటుంది, కన్ఫ్యూజన్ అవ్వదు. నేను ఇది చేశాను, నేను అది చేశాను, నేను చేయలేదనే గొడవ రాదు. ప్రాసెస్ ఎక్కడ నేను నేను ఒక్కటే ఉన్నాను క్లయింట్ దగ్గర, క్లయింట్ నాకు ఒక్కలే ఉన్నారు, నేను ఒకటే ఉన్నాను, సర్వీస్ చేయాలి, నాకు ఎవరు సపోర్టింగ్ లేరు. అలా సపోర్టింగ్ లేనప్పుడు ఏం చేయాలంటే ఒక ఫస్ట్ సెక్షన్స్ తీసుకోవాలి, కూమింగ్ చేసుకోవాలి, ఆ తర్వాత ఒక సెక్షన్ చేయాలి. ఒక సెక్షన్ అయిన తర్వాత మళ్ళీ బ్యాక్ సైడే ఇంకో సెక్షన్ చేయాలి. రెండు బ్యాక్ అయిపోయిన తర్వాత అప్పుడు ఫ్రంట్కి వచ్చి ఇయర్ టు ఇయర్ చేయాలి, ఈ ఇయర్ చేయాలి, తర్వాత నెక్స్ట్ అటువైపు వచ్చి ఆ ఇయర్ చేయాలి. అంతేగాని ఫస్ట్ ఈ సెక్షన్ అయిపోయింది, నేను ఇటువైపే ఉండి ఈ ఇయర్ చేసేస్తాను, తర్వాత అటు వస్తాను అంటే అది రిజల్ట్ కరెక్ట్గా ఉండదు. ఓకేనా? ఫస్ట్ బ్యాక్ అయిపోవాలి, తర్వాత ఇయర్ టు ఇయర్ అవ్వాలి.
ఇది ఇక్కడికి పర్మనెంట్ స్ట్రైట్నింగ్ అవుతుంది.
మేడం వచ్చేసి క్రీమ్ ఎలా అప్లై చేయాలి ఏంటనేది కొంచెం అయితే చూపించేశారు. మిగతాదంతా మేము అప్లై చేసాము. అందరం కొంతసేపు అయితే అప్లై చేసాము. నీట్గా స్ట్రైట్గా మసాజ్ చేస్తూ చాలన్నమాట. ఇది వచ్చేసి అప్లై అయిపోయిన తర్వాత వన్ అండ్ హాఫ్ అవర్ అలా ఉండిచ్చామంటే బాగా ఆరిపోతుంది. ఆరింది లేదా హెయిర్ అని తెలుసుకోవడానికి వేలికి మనం హెయిర్ చుట్టుకొని లాగినప్పుడు స్ప్రింగ్ లాగా అయితే వస్తుంది కదా, అప్పుడు ఆరినట్టు, బ్రేక్ అయిందంటే ఆరిపోయినట్టు. ఇంకా అప్పుడైతే వాష్ చేసుకోవాలి. హెయిర్ వాష్ నార్మల్ వాటర్తోనే, షాంపూ ఏం లేకుండా వాష్ అనేది చేసుకోవాలన్నమాట నీట్గా. హెయిర్ని నలిపినట్టు కాకుండా, ఏదో గట్టిగా లాగినట్టు కాకుండా నీట్గా అయితే హెయిర్ వాష్ అనేది మొత్తం నీట్గా చేసుకోవాలి. బ్లో డ్రైయర్ పెడుతున్నారు మేడం వచ్చేసి. అలా కాకుండా ఎండలో ఉండిచ్చామంటే కొద్దిసేపు హెయిర్ అనేది డ్రై అయిపోతుంది. ఇక్కడ వచ్చేసి వర్షం పడేలాగుందనమాట. క్లైమేట్ చల్లగా ఉండడంతో బ్లో డ్రైయర్ పెట్టుతున్నారు మేడము. ఆ బ్లో డ్రైయర్ పెట్టేటప్పుడే మనం దువ్వెనతో నీట్గా దువ్వేసామంటే హెయిర్ స్ట్రైట్గా వచ్చేస్తుంది. ఇలా చేసేటప్పుడు ముళ్ళు వేయడం అలా ఏం చేయకూడదు, అదే చెప్తున్నారు మేడము. ఎండలో ఉండిస్తే సరిపోతుంది, కానీ మనకి ఎండ లేదు కాబట్టి బ్లో డ్రైయర్ అనేది పెట్టాల్సి వస్తుంది ఇలాంటప్పుడు అనేసి అంటున్నారు. ఈ ప్రాసెస్ అంతా లేట్గానే ఉంటుంది, కానీ రిజల్ట్ మాత్రం చాలా బాగా వచ్చింది. లాస్ట్ వరకు చూసేయండి.
వచ్చిందా?
వచ్చింది.
తొయ్యకు, దీన్ని నువ్వు పట్టుకో, నువ్వు దాన్ని పట్టుకో. జుట్టుని టైట్గా ఇలా ఉండ చుట్టి పట్టుకోకూడదు, జస్ట్ ఊరికనే ఇలా పట్టుకోవాలి. ఇక్కడ పట్టుకో, నువ్వు కిందకు కాదు, అలా కింద ఇలాగే ఇక్కడ పట్టుకోవాలి, ఎందుకంటే ఈ జుట్టు దీంట్లో కలవకూడదు. ఎలాగైతే హారిజంటల్ అని చెప్పానో అలాగే హారిజంటల్లోనే తీసుకొని రావాలి, కింద నుంచి సెక్షన్. అది కూడా మీరు ఇందాక క్రీమ్కి ఇంతంత మందం తీశారు, మందంగా తీయకూడదు, బాగా పల్చగా తీసుకోవాలి. ఐరనింగ్ చేసేటప్పుడు బాగా పల్చగా ఉండాలి, ఎంత పల్చగా ఉంటే అంత ఐరనింగ్ నీట్గా వస్తుంది. వదులు కొంచెం. కరెక్ట్గా తీసుకోలేదనుకో మీకు జుట్టు అనేది తగులుకుంటూ ఉంటుంది, చిరాగ్గా వాళ్ళకి లాక్కున్నట్టు ఉంటుంది. కాబట్టి ఇక్కడ తీసుకునేటప్పుడు పట్టుకోమా, ఆ జుట్టు తగలకుండా అలా పట్టుకునేటట్టు చేయండి. చూడండి, రూట్స్కి పెట్టలా నేను, ఎక్కడి నుంచి క్రీమ్ పెట్టానో జస్ట్ అంతే. ఇలా పైకైతే చేయకూడదు, ఇలా కిందకి పట్టుకునే చేయాలి. ఓకేనా? ఇక్కడ కింద కూడా బాగా నీట్గా చేయాలి.
యాఫ్రాన్ వైట్ కలర్ వస్తుంది, బాగుంది మేడం.
చూడండి, టూ మినిట్స్ అలా పెడుతూ రండి, అంతేగాని ఒకేసారి లాగేయొద్దు స్పీడ్గా.
ఒకటి రెండు మూడు, ఒకటి రెండు మూడు చేసి లా పట్టుకొని స్లోగా స్లోగా కిందకు వస్తూ స్లోగా రండి ఇక్కడ వరకు. ఓకేనా? మళ్ళీ పల్చగా తీసుకున్నా చూసుకోండి మా, ఒక్కసారి గమనించండి. పల్చగా తీయాలి, పల్చగా తీసుకొని దాన్ని చేస్తూ రావాలి. Two three, one two three. ఓకేనా? చూడండి, చేస్తారా? అలాగా చేయాలా?
హెయిర్ స్ట్రైట్నర్తో చాలా గట్టిగా అయితే ప్రెస్ చేస్తూ అనాలన్నమాట. హెయిర్ అప్పుడే స్ట్రైట్గా వస్తుంది. ఏదో పట్టుకున్నాం కదా తీసినట్టు పెట్టినట్టు ఉండకుండా గట్టిగా లాగాలన్నమాట హెయిర్ స్ట్రైట్గా రావాలంటే. మనకు పొగ కూడా వస్తుందన్నమాట. ఈ హెయిర్ స్ట్రైట్నర్ వచ్చేసి మేడందే, చాలా బాగా పనిచేస్తుంది అనమాట. హెయిర్ మొత్తం స్ట్రైటింగ్ చేసిన తర్వాత అయితే ఇలా ఉందన్నమాట రిజల్ట్, చాలా బాగుంది. ఇలా చేసుకోవాలంటే చాలా ఓపికతో అయితే ఉండాలి. హెయిర్ స్ట్రైటింగ్ చేసుకోవాలనుకున్న వాళ్ళు కూర్చొనే ఉండాలి, చేసే వాళ్ళు నిలబడుకొనే ఉండాలి, చాలా కష్టం అనమాట. కానీ రిజల్ట్ చూడండి చాలా బాగుంది. దీన్ని మెయింటైన్ చేయాలన్నా అంతే కష్టము, కానీ మేడం వచ్చేసి ఈజీగానే మెయింటైన్ చేసుకోవచ్చు కొన్ని పద్ధతులు పాటిస్తే అని చెప్తున్నారు. మీరు కూడా చేసుకోవాలనుకుంటే చేసుకోవచ్చు. మేడంది బ్యూటీ పార్లర్ వచ్చేసి తిరుపతిలో ఉంటుంది, Yash beauty care and spa. అక్కడైతే మేడం చేస్తూ ఉంటారు. వీళ్ళైతే చాలా ఓపికగా చేయించుకున్నారు. హెయిర్ స్ట్రైట్నింగ్ వచ్చేసి చూడండి ఎంత బాగుందో. Thank you so much for watching this video. మీకు కన్నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మేడంది వచ్చేసి ఇదే beauty parlour, Yash beauty care and spa.